హలో అందరికీ నమస్కారం. ఈరోజు తొలి ఏకాదశి రోజున కృష్ణయ్యకు అభిషేకం చేసుకున్నాను. ఆ పూజ వీడియో కూడా మీరు ముందు వీడియోలో చూసే ఉంటారు. మధ్యాహ్నం తరువాత మూడు గంటలకి మేము పాండురంగ స్వామి ఆలయంకు వెళ్ళామండి. అక్కడ కళ్యాణం జరుగుతుంది, అందుకే త్వర త్వరగా పూజ పూర్తి చేసుకున్నామండి. కృష్ణయ్య చూడండి ఎంత అందంగా ఉన్నారు. కృష్ణయ్యకు పూజ చేసుకున్న తర్వాత బయటికి వెళ్తూ ఉంటే ఈ కోతి కనిపించిందండి. వాకిట్లోనే ఉంది, మా వాకిట్లోనే ఉంటే పూజ చేసుకున్న ఒక అరటిపండు తీసుకొచ్చి పెట్టానండి. తన ఫ్రెండ్ కూడా పక్కనే ఉంది. అరటిపండు గబగబా తినేసింది.
పో ఇంగ పో.
నేను బయలుదేరాలండి, గుడికి వెళ్ళాలి, అక్కడ కళ్యాణం స్టార్ట్ అవుతుంది.
పో, కొట్లాడతారు పో.
నేను ఆ తొందరలో ఉన్నాను. స్వామిదే కదా పూజదే, కోతికి ఇస్తే మంచిది కదా అన్నట్లు ఇచ్చాను. ఈ రెండు కోతులు చూడండి నన్ను బయటికి పోనివ్వడం లేదు, తలుపు దగ్గరే వచ్చి కూర్చున్నాయి. మళ్ళీ ప్రసాదం అంటే నా చేతిలో పండ్లు, పూలు, అలాగే ఈ కొబ్బరికాయ అన్ని కవర్ బ్యాగ్ ఉందండి. ఆ బ్యాగ్ చూసి నేను మళ్ళీ పెట్టాలనేసి నన్ను బయటికి రానియకుండా చూడండి ఎలా కాపలా ఉన్నాయో. వీటిని తప్పించుకొని నాకు ఇంకా దారి లేదండి.
ఇంగ పా.
ఎంతగా సౌండ్ చేసినా వెళ్ళట్లేదు. ఒక కర్ర తీసుకొని సౌండ్ చేస్తే అటు ఇటు వెళ్ళిపోయాను వెళ్ళిపోయాయండి.
పా, ఇంగ పా.
అప్పుడు నేను కళ్యాణానికి వెళ్ళాను. ఇంకా వెళ్ళాను కానీ ఇంకా లేటుగానే వెళ్ళానని చెప్పొచ్చు.
పద.
కొంచెం వెళ్ళేసరికి పూజ కూడా స్టార్ట్ అయింది. హరిస్వామి అని ఆ పూజారి ఉన్నారండి, ఆ అర్చకుల వారు. ఆయన కళ్యాణం కంటే ఆయన మాటల కోసమే ఎక్కువ వినాలండి.
పా, పా. మళ్ళా డస్ట్బిన్, డస్ట్బిన్ ఏముంది దాంట్లో?
అలా అంత బాగా పూజ చేస్తాడు. చక్కగా తను ఒక కథ రూపంలో మనకు తగ్గట్టుగా మాటలు కలుపుతూ ఆ కళ్యాణాన్ని మంచి వాయిస్తో రక్తి కట్టిస్తారండి ఆ స్వామి.
ఏట గుగ్గుళ్ళు కూడా తెచ్చుకొని వచ్చినావు.
ఆయన వాయిస్ వినడానికైనా కళ్యాణానికి వెళ్ళాలండి. నాతో పాటు పూజ చూడండి చక్కగా.
గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, శ్రీగజాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. అనే ఆవాహిత దేవతా ప్రీతికర నామ దివ్య పరిమళ పాత్ర పుష్ప అక్షతాని సమర్పయామి. అయ్యా మేళం వాయించండి. వనస్పతి రసాయన దివ్యాయ నారాయణ ఆగ్నేయ సర్వదేవాన ధూపోయం ప్రతిగృహ్యతే. తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే.
చంద్రఫలం తదేవ విద్యాఫలం చంద్రబలం అంతవకం వెంకటస్వరామి.
సుముహూర్తమస్తు.
సుప్రతిష్ఠితమస్తు.
ఇప్పుడు స్వామివారు అమ్మవారు చక్కగా ముస్తాబై బాసింగములు కట్టుకొని మరి వారు మన ఎదురుగా ఆసీనులైనారు.
ఎనికి.
వారికి మొదట స్వామివారికి ఉపనయన కార్యక్రమం. ఈ ఉపనయనం అంటే పూర్వకాలంలో విద్యాభ్యాసం చేసి అనంతరం యుక్త వయసు దాటి యుద్ధ విద్యలు నేర్చుకుని రాజ్య పాలనా విధానాలను తెలుసుకుని తదుపరి బ్రహ్మచర్యాన్ని వదిలి ఈ యొక్క గృహస్థాశ్రమ ధర్మాన్ని స్వీకరించాలంటే ముందుగా ఉపనయనము అనేటువంటి ఒక సంస్కార విధిని ప్రవేశపెట్టారు.
ఈయనేనండి హరిస్వామి అంటే అర్చకుల వారు చాలా బాగా పూజలు చేస్తారండి.
ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్ర ప్రజాపతేర్య సహజం పురస్తాదే ఆయుష్యమగ్ర్యం ప్రతిమంత్ర శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతం సమర్పయామి. అని కోరుకుంటున్నాం తప్ప నీ మీద అక్షంతలు వేసి పాపాన్ని మూట కట్టుకోలేము అని. అందుకోసమే భగవంతుడి ప్రీత్యర్థం నీకు ఇష్టమైన పని చేస్తున్నాము. అందుకని స్వామివారికి మొదటి యజ్ఞోపవీతాన్ని ఇచ్చినాం. ఇప్పుడు స్వామివారు అమ్మవారు ఇద్దరు కూడా రక్షాబంధనం, వాడుకలో దీన్ని కంకణం అంటాం అనమాట. మన పెళ్ళిళ్ళలో అయితే కంకణాలు కట్టడం అంటారు. ఈ కంకణం అనేది ఎందుకు కట్టుకుంటామంటే మన పూర్వకాలంలో అయితే మానవుల యొక్క కళ్యాణంలో గ్రామాంతరం అమ్మాయి పక్కన ఉన్నటువంటి గ్రామంలో ఉంటుంది, అబ్బాయి ఇంకో గ్రామంలో ఉంటాడు. వీరిద్దరు ఈ గ్రామము దాటి యువతలకు వచ్చేటప్పుడు గ్రామము చుట్టూ ఉన్నటువంటి క్షేత్రపాలక దేవతలు, అలాగే బలి దేవతలు, అలాగే క్షాత్ర దేవతలు వీళ్ళంతా ఉండి వారికి కావలసినటువంటి దానికోసం కాస్త మనల్ని బలి రూపంలో అడుగుతూ ఉంటారు అన్న ఉద్దేశంతో ఆ దుష్ట శక్తులేవి మన దేహాన్ని ఇబ్బంది పెట్టకుండా ఉండడం కోసం రుద్రుడు అంటే పరమేశ్వరుని పరమేశ్వరుని పూజిస్తూ ఆ కంకణాలని అబ్బాయి అమ్మాయికిను అమ్మాయి అబ్బాయికిను కూడా ఈ కంకణాలను కడుతూ ఉంటారు. అలాగే మొదట మనం పెళ్లి కొడుకుని చేసే రోజే ఇంటికి కూడా ఒక కంకణం కడతాం వాకిలికి. అలాగే ఊరి పొలిమేర దగ్గరికి పోయి మనకు బొడ్రాయి అని ఉంటుందన్నమాట. ఆ బొడ్రాయి దగ్గర ఒక పుల్ల నాటి దానికి కూడా ఒక కంకణం కట్టొస్తారు. ఇది అనాది కాలం ఆచారం. ఇప్పుడు సిటీలు అయిపోయినాయి, ఇవన్నీ మనం ఆచరించడం లేదు. కానీ వాస్తవ ఆగమం ప్రకారం ఎవరు ఇంట్లో కార్యక్రమం తలపెట్టినా, అంటే అబ్బాయి పెళ్లి కానీ అమ్మాయి పెళ్లి కానీ ఎప్పుడు జరిగినా కూడా మొదటి ద్వారం ఆ దగ్గర ఇంటి వాకిలికి ఒక కంకణం కడతాం, తరువాత తోరణం కడుకుంటాం, ఆ తర్వాత పందిళ్ళు వేస్తాం, ఆ తర్వాత పెళ్లి కొడుకుని చేస్తాం. మరి ఇవన్నీ కూడా ఇప్పుడు చేసినాం. ఇప్పుడు స్వామి వారికి అందరు కంకణాన్ని నమస్కారం చేయడమే, చప్పట్లు కొట్టండి. ఒక్క నిమిషం.
ఓం విశ్వేత్తాదేతమనేషు ప్రవాచ్ఛాయా జగత్తమగమన్నింద్ర శృణ్వతే పారావతం యత్పురుషం బృహతం వస్వమాయ వృణాస్కరమాయలు దివంగమే. ఏమైనా సంశయం ఉంటే ఇప్పుడు చెబితే ఈ పెళ్లిని ఇలాగే ఆపేయొచ్చు, ఇబ్బంది పడద్దండి అన్న కారణం చేత అక్కడ నిశ్చయ తాంబూలం అన్నాడు. అంటే ఇంకా నిశ్చయం, ఇంకా పెళ్లి చేస్తాం, ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పండి అని. ఏం చెప్తారు అప్పుడు అంటే, అయ్యా ఈ అమ్మాయి తల్లిదండ్రులు వీరు, వీరి తల్లిదండ్రులు వీరు అని వాళ్ళ యొక్క మూడు తరాలకు సంబంధించిన పెద్దవాళ్ళందరి యొక్క వివరాలను చెబుతూ ఈ అమ్మాయిని ఫలానా అబ్బాయి, వీరి తల్లిదండ్రులు వీరు, వీరి తల్లిదండ్రులు వీరు, వీళ్ళందరూ కలిసి ఈ అమ్మాయితో ఈ అబ్బాయికి వివాహం చేయడానికి నిశ్చయం చేసినాము అని తెలియపరిచిన తర్వాత అప్పుడు వీరందరూ సమ్మతి అనుకున్నప్పుడు కన్యాదానం, ఆ అమ్మాయిని జొల్లగంప అంటారు, ఇప్పటికి కూడా వాడుకలు. అలాంటి జొల్లగంప అనేటువంటి గంపలో ఒడ్లు పోసి దాంట్లో పెళ్లి కుమార్తెను కూర్చోబెట్టుకుని మేనమామ గారు, సోదరులు, బంధువులు, మిత్రులు ఆ అమ్మాయిని భుజాల మీద పెట్టుకుని తీసుకొస్తారు. ఎందుకు అంటే అక్కడ ఇచ్చేటువంటిది కన్యను కాదు, కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుత, కన్య అనేటువంటిది నామ మాత్రమే, నేను లక్ష్మీదేవిని తీసుకొస్తున్నాను అని. మరి లక్ష్మీదేవిని మనం తీసుకోవాలన్నప్పుడు యువతలు తీసుకునే వ్యక్తి ఎంత గొప్పవాడై ఉండాలి? సాక్షాత్ లక్ష్మీనారాయణ స్వరూపస్య వరాయ. అక్కడ ఉన్నవాడు మానవుడు కాదు, వాడెవరు అంటే సాక్షాత్తుగా మహావిష్ణువు లాంటి వాడే. మరి అలాంటి వాడికి అమ్మాయిని ఇస్తున్నాం అన్నప్పుడు వారికి మర్యాదలు కావచ్చు, వారికి మనం చూసేటువంటి విధానం కావచ్చు, వారికి ఇచ్చేటువంటి కానుకలు కావచ్చు, అన్నీ కూడా ఎలా ఉండాలి అంటే కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుత, కనకము ఆభరణాలు మరియు వస్తువులు ఇతరత్ర అన్నీ కూడా అమ్మాయితో పాటు వాళ్ళకి అందజేస్తాం అని మనము మంత్రోక్తంగా చెప్పినప్పుడు ఆనందంగా అందరూ కూడా ఆ యొక్క కన్యను గృహీత్వ అంటే ఈ పక్క పెళ్లి కొడుకు పక్క గృహ్యామి మేము తీసుకుంటాము, మీరు ఇవ్వండి మేము తీసుకుంటాము అని మూడు సార్లు చెప్పినాక బాధ్యతగా మూడు సార్లు మూడు పదాలు పలికిస్తారు. ఏమని? నాతి చరితవ్య, నాతి అంటే స్త్రీ, చరితవ్య నేను ఇస్తున్నాను. అప్పుడు మొదటిసారి ఎవరు చెప్తారు? పెళ్లి కొడుకుతో పాటి అమ్మ నాయన పెళ్లి కొడుకు కలిపి మొదటిసారి నాతి చరామి అని చెప్పాలి.
రెండవసారి మళ్ళీ అడుగుతాడు నాతి చరితవ్య. ఎవరు అడుగుతారు? పెళ్లి కుమార్తె తండ్రి, పెళ్లి కుమార్తె మేనమామ అడగాలట. అడిగితే పెళ్లి కుమారుడి పక్క కూడా వాళ్ళ తండ్రి వాళ్ళ మేనమామ కూడా వచ్చి నాతి చరామి అని చెప్పాలి. ఇది రెండు సార్లు. మూడవసారి పెళ్లి కుమార్తె పక్క ఉన్నటువంటి అన్నలు, తమ్ముళ్ళు, పెద్దవాళ్ళు, గురువులు, వారికి ఉన్నటువంటి గ్రామ పెద్దలు ఎవరైనా సరే ఆ అమ్మాయి దగ్గర వకాల్తా తీసుకొని వచ్చి వాళ్ళు కూడా నాతి చరితవ్య అని అడిగితే అప్పుడు మళ్ళీ ఈ పక్క పెళ్లి కుమారుడి పక్క తల్లిదండ్రులు, మేనమామ గారు, సోదరులు మరియు పెద్దలు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా నాతి చరామి అని చెప్పిన తర్వాతే అమ్మాయిని అబ్బాయి చేతిలో పెట్టి తాంబూలాన్ని ఇచ్చి పుష్పాలకాలను ఇచ్చి అప్పుడు అయ్యా పెళ్ళి అయిపోయింది ఇంక అందరూ కూడా ఆశీర్వాదం చేయండి అంటారు. పూర్వకాలంలో వివాహం అంటే ఇక్కడి వరకే, ఇంకా మిగిలినవేం లేవు. అంటే తాళిబొట్లు లేవా స్వామి, తలంబరాలు లేవా స్వామి అని అడగద్దండి. ఎందుకంటే కాలక్రమంలో ఒకదాని తర్వాత ఒకటి ఋషులు మనులు మనకి ఇచ్చినటువంటి సంజ్ఞావాచకాలే తప్ప ఇవన్నీ లేవు. అయితే ఈ కన్యాదానము తర్వాత ఏం చేసేవాళ్ళు అంటే మీ శారీరక శుద్ధి బాగుండి ఆరోగ్యంగా ఉండి సత్సంతానం కోసం జీరగుడం నిక్షిప్య. మీ దేహం అంటే మనలాగా ఇట్లా మూడు అడుగులు ఐదు అడుగులు ఉండేవాళ్ళం కాదు, పదకొండు నుంచి పదహైదు అడుగుల శరీరం ఉంటుందంట స్త్రీ పురుషులకు. మరి అంతటి శరీరాన్ని ఒక వివాహ కాలంలో పదహారు సార్లు స్నానం ఆచరింపజేయాలంట. అంటే ఒక్క దినానికి పదహారు సార్లు స్నానం చేయాలన్నమాట. అంటే ఒక వస్తువు తగిలినాం వెంటనే పోయి స్నానం చేసి వచ్చి మళ్ళీ వస్త్రాలు మార్చుకోవాలి. అంత ఓపిక ఓర్పుతో ఈ కార్యక్రమం వివాహం అనేది చేసేటప్పుడు వాళ్ళకి శారీరకంగా వచ్చేటువంటి ఇబ్బందులు పోవాలంటే ఏం చేయాలి అంటే ఈ జీరగూడాన్ని తల మీద పెడితే శరీరంలో ఉన్న వేడంతా కూడా వెళ్ళిపోయి చక్కగా ఆనందంగా సౌఖ్యంగా ఉంటారు అన్న కారణం చేత దీనిని సుముహూర్తం. అందుకే పెళ్లిలో మనం తాళిబొట్టు కట్టకపోయినా పర్వాలేదు, బెల్లం జీలకర్ర బెల్లం పెట్టించండి స్వామి, తొందరగా కానివ్వండి. ఎందుకని అంటే సుముహూర్త కాలంలో వీరిద్దరి శిరస్సు మీద ఎప్పుడైతే జీరగుడాన్ని ఉంచుతామో ఆరోగ్యవంతులై సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది, వంశాభివృద్ధి జరుగుతుంది. కాబట్టి జీరగుడాన్ని పెట్టు. అందుకని జీరగుడాన్ని ఉంచుతాం. తర్వాతి కాలంలో వివాహం ఇక్కడ వరకే జరుగుతుండడం చేత ఆది శంకరాచార్యుల వారు వచ్చి ఈ యొక్క ఇతర యొక్క మతస్థుల యొక్క ప్రభావం మన మీద పడకుండా ఉండడం కోసం తర్వాత ఏం చేశాడు, వ్యవసాయ ఆధారితమైనటువంటి మానవులందరికీ చిహ్నంగా ఏముంటాయంటే ఎద్దులు, ఒక కాడి, రెండు ఎద్దులు. అంటే ఏమి, జీవనానికి స్త్రీ పురుషులు ఇరువురు కూడా సమానమే. కాబట్టి వీరికి సింబాలిక్గా అంటే మీరు ఇలా ఉండండి అని చెప్పడానికి ఒకటి సూర్యుడు, ఒకటి చంద్రుడు అని చెప్పడానికి ఒకటి తట్టబొట్టు, ఒకటి గిన్నెబొట్టు. తట్టబొట్టు అనేటువంటిది రేకులాగా ఉన్నది, పెళ్లి కొడుకు వాళ్ళు తీసుకొచ్చేది. ఇది సూర్యమానం ప్రకారం సూర్యుడికి చిహ్నం. అందుకనే తాళిబొట్లు తీయొద్దు అంటే అర్థమేమి, సూర్యచంద్రులను తొలగిస్తే నీకు ఆయుష్ ఉండదు అని. ఆడు మొగుడు బాగుంటాడా మొగుడు బాగుంటాడా కాదు, మీకు మీరు బాగుండాలంటే మీ మెడలో ఉంటే మీ మెడలో ఉన్న ఏదైతే తాళిబొట్టు ఏదైతే మాంగళ్యం అంటున్నామో మొదటిది సూర్యుడికి శక్తి నీ మీద ఉన్నప్పుడు నీవు ఆచరించే ధర్మం ప్రకారం నీవు చేసేటువంటి వృత్తి వ్యాపారం భూమి పరంగా సంపాదించేటువంటి శక్తి భగవంతుడు పరిపూర్ణంగా ఇస్తాడు. రెండు, తల్లిగారు ఇచ్చేటువంటి బొట్టు, దాన్ని గిన్నె బొట్టు అంటాం. దీన్ని పాలకదేవత ఎవరు అంటే లక్ష్మి. ఆ లక్ష్మీదేవి ఎవరు? చంద్రుడు. కాబట్టి ఇది తీసుకుంటే సుఖం, సౌఖ్యం, భోగం, భాగ్యం ఇవన్నీ నీకు లభ్యమవుతాయి. అంటే నువ్వు అత్తగారింటికి పోయినా నిన్నెవరు ఏమీ అనరు, నువ్వు చెప్పిందే జరుగుతుంది, నువ్వు అనుకున్న వాటిలో విజయం అవుతుంది. కాబట్టి ఈ రెండింటిని బాగా గమనించండి. మాంగళ్యంతో పాటు ఏమేమి వేసుకుంటారమ్మా? ముత్యము, పగడము, నల్లపూస వేసుకుంటారమ్మా? బాగా గమనించండి. ముత్యానికి అధిపతి ఎవరు? చంద్రుడు. పగడానికి అధిపతి ఎవరు? కుజుడు అంటే అంగారకుడు. తర్వాత నల్లపూసకు అధిపతి శనేశ్వరుడు. మరి శనేశ్వరుడు మెడలో వేసుకున్నాను స్వామి అని అంటే ఎట్లా? ఒకటి మరణగండాన్ని పోగొట్టేది ఏది? నల్లపూస. రెండు, కుజుడికి ప్రీతికరంగా వేసుకున్నటువంటి పగడం శత్రువులను దూరం చేసేది. తర్వాత ఉన్నటువంటి ముత్యం నీకు నీ కుటుంబం మీద అను అవిభాజ్యమైనటువంటి ప్రేమ అనురాగం ఇవ్వడం కోసం, వాళ్ళందరితో నీ అనుబంధం బాగుండడం కోసం వేసుకునేది. అందుకని ఈ మూడు కంపల్సరీ అని ఈ మూడింటిని మాంగళ్యంలో కూర్చి మన మెడలో ధరించాలి. అందుకని శాస్త్రంలో ఈ మాంగళ్య ధారణ అనే దానికి ప్రాశస్తి కల్పిస్తూ వివాహంలో చిట్ట చివరి తంతు మాంగళ్యం అయిపోతే అందరం వెళ్ళిపోతాం. ఏమి ఎందుకు పోవాలి, ఇంకా ఉండొచ్చు కదా అని ఎందుకు ఆలోచించాం అంటే, ఎప్పుడైతే మాంగళ్య ధారణ జరిగిందో పరిపూర్ణంగా ఆ స్త్రీ అతని భార్య అని పిలువబడుతుంది. అంతవరకు కన్యగా ఉన్నామే, అప్పుడు పరిపూర్ణత వల్ల లక్ష్మీ స్వరూపంగా ఆ ఇంట్లో ఉన్న మహాలక్ష్మిగా పూజించబడుతుంది. అందుకని కళ్యాణ మహోత్సవం అనేటువంటిది చాలా వైశిష్టమైనటువంటి అంశము. అందుకని ఇప్పుడు మనం కూడా అమ్మవారిని స్వామివారికి అప్పచెప్పేటువంటి ముందుగా మరి పాండురంగడు అంటున్నాం, అమ్మవారిని రుక్మిణీదేవి అంటున్నాం. మరి వీరెవరు అంటే భౌతికంగా మనం పేర్లను వేరైనా కూడా సాక్షాత్ మహాలక్ష్మీ స్వరూపస్య కన్యా ఎవరంటే ఆమె స్వరూపిణి, ఆమె లక్ష్మీదేవి, ఇంకంతే, దాంట్లో మార్పే లేదు. మరి లక్ష్మీదేవి పక్కన్నప్పుడు ఈ పక్కన ఆయన ఎవరు? మరి పాండురంగ స్వామి అంటే కదా స్వామి అంటే రూపములో గర్భాలయంలో ఉన్నటువంటి ఆయన పాండురంగడు కాబట్టి నా మనసులో నిన్ను పాండురంగడుగానే అనుకుంటాను. కానీ నువ్వెవరు అంటే సాక్షాత్ లక్ష్మీనారాయణ స్వరూపస్య వరాయ, నీవు లక్ష్మీనారాయణుడివే కాబట్టి నీకు నేను శాంతి కళ్యాణంలో అమ్మవారిని నీకు అప్పచెప్తున్నాను అని.
కళ్యాణం చూసారండి, ఎంత చక్కగా ప్రతీదీ వివరించుకుంటూ ఎంత బాగా చెప్తున్నాడో స్వామి. మధ్య మధ్యలో మనకు ఒక పజిల్ లాగా క్వశ్చన్స్ కూడా వేస్తూ ఉంటారండి. ఇలా మాట్లాడుతూ ఉన్నారా వీళ్ళు, లేకపోతే అలర్ట్గానే ఉన్నారా, చెప్తున్నది వింటున్నారా లేదా అని కూడా ఆయన మధ్యలో మనల్ని క్వశ్చన్లు అడుగుతూ ఉంటారండి.
చాలా చక్కగా చేస్తారండి. తాళిబొట్లు వచ్చేసాయండి అమ్మవారికి కట్టేవి. నమస్కరించుకుంటున్నారు అందరూ.
ఓం కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం. నమస్కారం చేయడమా? ద్వితీయ యజ్ఞ ఆయుష్యమగ్ర్యం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. ద్వితీయజ్ఞధారణం సంధారయామి. ప్రథమ ద్వితీయ యజ్ఞధారణంతరే తృతీయ యజ్ఞోపధారణం సంధారయేత్. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం బలమస్తు తేజః. తృతీయ యజ్ఞోపధారణం సంధారయామి. మరి ఇప్పుడు అసలైనటువంటి వివాహ సమయం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం తై ఏ విధమైన అనుమానం లేదు అని చెప్పుకోవడం కోసం మనం ఈ యొక్క జీరగుడాన్ని వివాహ ముహూర్తంగా చెప్తామన్నమాట. కాబట్టి ఇప్పుడు స్వామివారు మొదటి అమ్మవారికి ఈ యొక్క శిరస్సు మీద జీరగుడాన్ని ఉంచుతారు. గట్టిగా చప్పట్లు కొట్టండి. ధర్మ రాష్ట్రంధారయతాం రూపం సులగ్నే సావధాన సునక్షత్రే సావధాన నక్షత్ర సావధాన సుముహూర్త సుముహూర్తో అస్తు. అంటే మాంగళ్యం అని చెప్పబడేటువంటి సూర్యచంద్రుల యొక్క శక్తి దేహము. అందుకని సూర్యుడి వల్ల జీవం, చంద్రుడి వల్ల ఆత్మ ఉంటుంది అని చెప్తుంది. దాన్నే పగలు రాత్రిగా విడగొట్టి పగలు పన్నెండు గంటలు, రాత్రి పన్నెండు గంటల సమయం ఉంటే పగలు అనే దాన్ని శారీరక శ్రమ కోసం, రాత్రి అన్నటువంటి దాన్ని శారీరక శ్రమను పోగొట్టి ఉపశమనాన్ని తీసుకురావడం కోసం మనకు భౌతికంగా శారీరకంగా ఉన్నటువంటి స్థితులని రాత్రి పగలుగా విభజిస్తే అందుకు ప్రతిరూపమైనటువంటి మాంగళ్యాలని సూర్యచంద్రులకు ప్రతీకగా ఆమె లక్ష్మీ స్వరూపంగా అక్కడ ఆ మాంగళ్య దేవతగా లక్ష్మీ పూజ చేసి మరి అమ్మవారి మెడలో స్వామివారు సూత్రవేష్టనం చేస్తారు. అందరూ కూడా మనసులో మహాలక్ష్మి నమః అనుకోండి. ఓం మాంగళ్య దేవతాయై నమః. జగదాంబ విశ్వభావని మాత మాంగళ్య దేవ దాని మీద పెట్టు. అమ్మవారికి కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వామివారు అమ్మవారి మెడలో సూత్రవేష్టనం గావిస్తున్నారు. అందరూ నమో నారాయణాయ అనుకోవాలి. ఓం మాంగళ్యం తంతునానే.
తందునానే
అయ్యా భజంత్రి
తంజీవ సర్వా శతం
త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ మహోత్సవ అస్తు.
తస్తముహూర్తోస్తు నిత్యన గృహ్ణంతు.
అప్పుడు మనకి మరణం అనేది ఉండదు అని. అందుకని పెళ్లి కొడుకు పెళ్లి కూతురు నూరు సంవత్సరాలు చక్కగా ఉండాలని చెప్పి మనం ఈ యొక్క అక్షతారోపణం అన్నప్పుడు పసుపు అక్షతలు, పసుపుతో కలిపినటువంటి అక్షతల్ని పిలకాయ అమ్మాయి శిరస్సు మీద, అమ్మాయి అబ్బాయి శిరస్సు మీద ఈ అక్షతారోపణాన్ని చేయిస్తారనమాట. అంటే ఇప్పుడు కూడా మరి స్వామివారు అమ్మవారికిను, అమ్మవారు స్వామివారికిను అక్షతారోపణం చేయాలి. అయితే మనమంతా ఆయన సంతానం కాబట్టి వాళ్ళ తల మీద మనం పోయి బియ్యం పోయడానికి అవకాశం లేదు కాబట్టి స్వామి పాదుకలు మనం సేవిస్తాం. అందుకని అందుకు గుర్తుగా సెఠారి, మన తల మీద పెట్టే సెటారి మీద మనం అందరం కూడా ఈ యొక్క అక్షతారోపణాన్ని చేయిస్తాం అనమాట. కాబట్టి అంతకంటే ముందుగా స్వామి వారికి అమ్మవారికి ఇప్పుడు అక్షతారోపణాన్ని చేస్తారు. కన్యాం కన్యాం కనక సంపన్న కనకాభరణైర్యుత దాస్యామి విష్ణవేదం విశ్వంబర సర్వభూత సాక్షిణ సర్వదేవత ఇమాం కన్యాం ప్రదాస్యామి పితృణాం తారణాయ వై లక్ష్మీశో భవనత్రయే నివసతోం దేవాన్ మనుష్యోరగాన్ సంస్థానం కరణాని ధిక్కరణయ మార్తాండవంశే యయోః కౌసల్యాని చ గర్భ సంభవృతే జన్మన్య సాధారణే జాతే శ్రీ రఘునాయక సచరణం కుర్యాత్ సదా మంగళం.
విపరీతమైన సౌండ్తో, డప్పులతో డీజే పెట్టి ఇలా చెక్క భజన చేస్తారండి. నటరాజ గ్రూప్ అనుకుంటా వీళ్ళు, చాపాడు సైడ్ వాళ్ళండి. ఇక్కడ చుట్టుపక్కల పల్లెల్లో ఏం జరిగినా, ఇలాంటివి ఏదైనా జరిగితే చెక్క భజనలు, కోలాటాలు ఫేమస్ అండి. మాకు సమీరా ఫేమస్ అయిపోయిందండి. ఈ సమీరా డ్యాన్స్ అంటే ఎగబడి చూస్తున్నారు అందరూ. ఈ సమీరా డ్యాన్స్ కోసమే వచ్చేవాళ్ళు కూడా ఉన్నారండి. రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోయింది సమీరా డ్యాన్స్ వల్ల. తనకు తనకు చాలా క్రేజ్ ఉందండి ఇక్కడ. సమీరా డ్యాన్స్ ఖచ్చితంగా ఎన్ని ప్రోగ్రాంలు పెట్టుకున్నా కూడా సమీరా డ్యాన్స్ అనేది ఆ ప్రోగ్రాం మాత్రం ఖచ్చితంగా సెట్ చేసుకుంటారండి. ఈ నటరాజ గ్రూప్ వాళ్ళు, అలాగే ఇంకా రెండు గ్రూపులు ఉన్నాయండి. అందరికీ ప్రోగ్రాంలకి సమీరానే ఫేమస్ అన్నమాట. ఎవరిని పిలిచినా కూడా ఈ సమీరా మాత్రం వాళ్ళల్లో యాడ్ అయ్యే ఉంటుంది. తనకి ఇన్స్టా కూడా ఉందనుకుంటా అండి సపరేట్గా. కాకపోతే తన రీల్స్ మాత్రం చూస్తూ ఉంటాం అప్పుడప్పుడు, బాగానే చేస్తుందండి. స్వామివారి ఊరేగింపు ఉంటుంది కాబట్టి ఇలాంటి డీజేలు తప్పవండి.